Hi friends, welcome back to my channel. నేను మీ రాజ్యలక్ష్మి. ఈరోజు మన recipe eggless banana pan cake అండి. ఈ ఎగ్లెస్ బనానా ప్యాన్ కేక్ని స్నాక్స్గా అయినా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా తీసుకోవచ్చు. ఈ ఎగ్లెస్ బనానా ప్యాన్ కేక్ చేయటము చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది మరియు హెల్దీ రెసిపీ కూడా. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక ఆరు చిన్నవి బాగా మగ్గిపోయిన అరటిపళ్ళను తీసుకున్నానండి నేను. ఈ బనానాని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న బనానాని వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక అరకప్పు బెల్లాన్ని, తురిమిన బెల్లాన్ని తీసుకొని ఇందులోకి వేసుకోవాలండి. బెల్లం వేసాక అదే కప్పుతో కాచి చల్లార్చిన పాలను తీసుకొని ఆ పాలను కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఒక మూడు యాలకులను కూడా తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తని పేస్ట్ లాగా చక్కగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండిని ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పెట్టి ఉంచుకున్నాం కదండి ఆ బనానా పేస్ట్, ఈ బనానా పేస్ట్ని కూడా ఈ గోధుమ పిండిలోకి వేసుకోవాలి. గోధుమ పిండిలో బనానా మిశ్రమం మొత్తం బాగా కలిసిపోయేటట్లుగా చక్కగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక half tea spoon baking powder వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ వేసాక ఈ మిశ్రమం మొత్తం ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. చిటికెడు సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు దీనికి రెస్ట్ ఇవ్వాలండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. దీని మీద కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేయాలి. పెనం హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బనానా మిశ్రమాన్ని ఒక గరిటె తీసుకొని గరిటె పిండిని వేసుకోవాలి. పిండి వేసాక లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనము దీనిపైన మనం మూత కవర్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు దీన్ని రెండో వైపుకు తిప్పుకుందాము. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక సపరేట్ చేసుకుందాము. అలాగే ఇంకొక ప్యాన్ కేక్ను కూడా వేసి చూద్దాము.
ఆయిల్ అప్లై చేసుకొని పిండి వేసుకొని మూత కవర్ చేసుకొని పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే అది బాగా ఫ్రై అయి ఉంటుంది. దీన్ని మళ్ళీ రెండో వైపుకి తిప్పుకోవాలి. టూ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత దీన్ని సపరేట్ చేసుకోవాలండి. ఈ బనానా ప్యాన్ కేక్లు చాలా టేస్టీగా ఉంటాయి మరియు హెల్దీ ఫుడ్ అండి ఇది. వీటిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు కానీ విడిగా అయినా కానీ ఇంట్లో బనానాస్ ఎక్కువగా తెస్తాం కదండి. ఈ బనానాలు పండిపోయి ఉంటే మనం వాటిని తినడానికి ఇష్టపడము. ఈ పండిపోయిన బాగా మగ్గిన బనానాలతోనే మనం ఈ ఈ ప్యాన్ కేకులను తయారు చేసుకుంటాము. బాగా మగ్గిపోయిన బనానా అయితేనే ప్యాన్ కేకులు బాగా టేస్టీగా వస్తాయి. మనం తినటానికి వీలు కాకుండా ఫుల్గా మగ్గిపోయి ఉంటాయి కదండి, అలాంటి బనానా అయితేనే వీటికి ఇంకా టేస్ట్ ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా చేసుకుంటే మనకి బనానా వేస్ట్ కాకుండా ఉంటుంది మరియు హెల్దీ ఫుడ్ అందరికీ లభిస్తుంది. ఇది ఎగ్ వేసి కూడా చేసుకోవచ్చండి. వెజిటేరియన్స్కి ఈ ఎగ్లెస్ బనానా ప్యాన్ కేక్ బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఈవినింగ్ స్నాక్ ఐటెంగా అయినా కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీగా అయినా కూడా తీసుకోవచ్చు. ఏ విధంగా తీసుకున్నా కానీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి ఇది. చూసారు కదండి, ఎగ్లెస్ బనానా ప్యాన్ కేక్ని ఎంత సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చో. Eggless banana pan cake ready అయిపోయిందండి. ఇప్పుడు వీటిని వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. మీరు కూడా ఈ రెసిపీని మేము చేసిన పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాము. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching my video.